శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనము ప్రతిరోజు గణేశ పంచరత్న స్తోత్రమును పారాయణ చేస్తూ ఉంటాము. దానిలో ఐదు శ్లోకములు ఉంటాయి. ఆ శ్లోకముల యొక్క తాత్పర్యమును మనం తెలుసుకుందాము. దానిలో భాగముగా రెండవ శ్లోకము. ఓం నతేతరాతి భీకరం నవోదితార్కభాస్వరం న మత్సురారి నిర్జరం న తాతికాపదుర్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. నతేతరాతి భీకరం, స్వామివారి యందు అహంకారమును ప్రదర్శించే వారికి భయంకరమ భయంకరమైన రూపముగాను, నవోదితార్క భాస్వరం ఉదయాన్నే ప్రకాశించే సూర్యుని తేజస్సు వలె కలిగిన శరీరము గలవాడును, నా మత్సురారి నిర్జరం దేవతలైనా సరే అసురులైనా సరే నమస్కరిస్తే వారిని ప్రసాదించేవాడును, నతాతికాపదుర్ధరం స్వామివారిని భక్తితో ఎవరైతే నమస్కరించుకుంటారో అటువంటి వారులకు ఎంత పెద్దటి విపత్తునైనా సరే నివారించేవాడును, సురేశ్వరం దేవతలకు దేవతను, నిధీశ్వరం శ్రేయస్సు గలవాడును, గణేశ్వరం గజముఖమును ధరించినవాడును, గణేశ్వరం గణులకు అధిపతియును, మహేశ్వరం మహేశ్వరునితో సమానమైన వాడును అయినటువంటి తమాశ్రయే పరాత్పరం నిరంతరం. ఓ వినాయక, నేనెప్పుడూ నిన్నే ఆశ్రయించి ఉంటాను అని దీని అర్థము. శ్రీ మహాగణాధిపతయే నమః.